వైసీపీ హయాంలో మహిళలు, న్యాయమూర్తులు, రాజకీయ నాయకులపై అసభ్యకరమైన పోస్టులు సోషల్ మీడియాలో పెట్టిన కేసులో కృష్ణా జిల్లా పెనమలూరు మండలం చోడవరానికి చెందిన మాలపాటి భాస్కర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భాస్కర్ రెడ్డి లండన్ లో ఉంటున్నప్పటికీ చంద్రబాబు సతీమణి భువనేశ్వరి, పవన్ కల్యాణ్, మంత్రి లోకేష్, మాజీ సీజే జస్టిస్ ఎన్వి రమణతో పాటుగా పలువురిపై అసభ్య భాషను ఉపయోగిస్తూ పోస్టులు చేశారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టీడీపీ కార్యకర్తల ఫిర్యాదు మేరకు భాస్కర్ రెడ్డిపై కేసు నమోదైంది. ఇక అరెస్టు భయంతో స్వదేశానికి రాలేని భాస్కర్ రెడ్డి 5 రోజుల క్రితం తన తండ్రి మరణించడంతో అంత్యక్రియల నిమిత్తం మృతదేహాన్ని నెల్లూరు జిల్లా వెంగంపల్లికి రప్పించి అక్కడే దహన కార్యక్రమాలు పూర్తి చేశారు. అనంతరం చోడవరం చేరుకున్న భాస్కర్ రెడ్డి ఆరోగ్య పరీక్షల కోసం తన సోదరుడితో కలిసి కానూరులోని కామినేని ఆసుపత్రికి వెళ్లగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ అరెస్టు విషయం తెలుసుకున్న వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవాభక్తుని చక్రవర్తి తన అనుచరుడితో పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని హడావుడి చేసినట్లు సమాచారం.
మీకు రక్షణ ఇవ్వటాకే ఉన్నాం మేము. మీకు రక్షణ ఇవ్వటాకే ఉన్నాం. లీగల్గా ఎలా ఉంటే అట్లా చేస్తాం మేము. ఇల్లీగల్గా చేసే పని ఏం లేదు, అర్థమైందా?
తీసుకొచ్చి ఎందుకంటే
మీకు రక్షణ ఇవ్వటాకే ఉన్నాం మేము. మీకు రక్షణ ఇవ్వటాకే ఉన్నాం. లీగల్గా ఎలా ఉంటే అట్లా చేస్తాం మేము. ఇల్లీగల్గా చేసే పని ఏం లేదు.